అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు విశ్వసించిన ప్రకారము అవునుగాక. యేసు నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని చెప్పారు. అవును, ఎఫెసీ రెండు ఎనిమిది విశ్వాసం ద్వారానే రక్షింపబడ్డాం, విశ్వాసం ద్వారానే స్వస్థత, యాకోబు ఐదు పదిహేను విశ్వాసం ద్వారా విడుదల, విశ్వాసం ద్వారానే విమోచన, విశ్వాసం ద్వారానే నిత్యజీవం, విశ్వాసం ద్వారానే మోక్షం, విశ్వాసం ద్వారానే ఆశీర్వాదాలు. విశ్వాసమే మన విజయం. మొదటి యోహాను ఐదు నాలుగు, యాకోబు రెండు ఐదు విశ్వాసం ద్వారానే దేవుని రాజ్యంలో వారసత్వం పొందుకుంటాం. మొదటి తిమోతి ఒకటి ఐదు నిష్కపటమైన ప్రేమ నుండి విశ్వాసం నుండి కలుగు ప్రేమయే ఉపదేశానుసారమై ఉన్నది. రోమ నాలుగు ఐదు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. హెబ్రీ పదకొండు ఆరు విశ్వాసం వల్లనే దేవునికి ఇష్టంగా ఉండగలుగుతున్నాం. దేవుని నుండి ఎట్టి ఫలము కావాలనన్న విశ్వాసం ద్వారానే. ఆత్మవరములు విశ్వాసం ద్వారానే స్వతంత్రించుకోగలం. గలతీ మూడు పద్నాలుగు ఆత్మ ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్లనే మనకు లభిస్తుంది. హబక్కూకు రెండు నాలుగు నీతిమంతులు దేవుని ప్రజలు విశ్వాసం ద్వారా బ్రతుకుతారు, విశ్వాసం ద్వారా చలిస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా విశ్వాసాన్ని దృఢపరుస్తూ దేవుని యందు నీకున్న విశ్వాసాన్ని గురించి చెబుతూ నీ విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని అంటున్నారు. అవును, విశ్వసించేవాడు ఏమాత్రం కలవరపడడు, తొట్టుపడడు. అయితే మొదటి పేతురు ఒకటి ఏడులో చెప్పబడినట్లుగా మనము మన అమూల్యమైన విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలవలసి ఉన్నది. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు అట్టి వారికి మెప్పును మహిమయు ఘనతయు కలుగుతుంది. అవును, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ నుండి సమస్తమును పొందుకున్నట్టు స్థిరమైన పరిపూర్ణమైన విశ్వాసమును కలిగిన వారమైనట్లుగా నీ కృపనిచ్చి విశ్వాస వీరుల జాబితాలో నా మా పేర్లను లిఖించబడినట్లు నీ కృపను వేడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.